పదిహేను గంటలు పనిచేసి కేవలం ఆరు వందల రూపాయలే వేతనం. ఈ అన్యాయానికి వ్యతిరేకంగా గిగ్ వర్కర్లు సమ్మెకు సిద్ధమయ్యారు. డిసెంబర్ ముప్పై ఒకటిన ఆన్లైన్ డెలివరీ సేవలు నిలిచిపోనున్నాయి. Zomato, Swiggy, Zepto, Blinkit, Amazon, Flipkart వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ డెలివరీ బాయ్స్ సమ్మెలో పాల్గొననున్నారు. దీంతో న్యూ ఇయర్ రోజు పది నిమిషాల్లో డెలివరీ అయ్యే సేవలు తీవ్రంగా ప్రభావితం కానున్నాయి. తక్కువగా వేతనాలు, భద్రత లేకపోవడం, అధిక పని గంటలు, ప్రమాదాలకు బీమా లేకపోవడం వంటి సమస్యలపై గిగ్ వర్కర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోజుకు పదిహేను గంటలు పనిచేసినా కొందరికి ఆరు వందల రూపాయలు మాత్రమే వస్తున్నాయని, ఒక్కో కిలోమీటర్ కు పది నుంచి పదిహేను రూపాయలే చెల్లిస్తున్నారని వారు చెబుతున్నారు. వస్తువు ధర ఎంతైనా డెలివరీ ఛార్జీలు మాత్రం కిలోమీటర్ ఆధారంగానే ఉంటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదాల విషయంలో పరిస్థితి మరింత దారుణంగా ఉందని గిగ్ వర్కర్లు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో సైబరాబాద్ పోలీసు పరిధిలోని పలువురు డెలివరీ బాయ్స్ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. అయినా కంపెనీలు సరైన భద్రత, బీమా కల్పించడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పని గంటల పరిమితి, ఓవర్ టైం చెల్లింపు, సామాజిక భద్రత వంటి డిమాండ్లతో డిసెంబర్ ముప్పై ఒకటిన గిగ్ వర్కర్లు సమ్మెకు పిలుపునిచ్చారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK six TV.